Eluru లో మొట్టమొదటిసారిగా జెన్యున్గా నడిచే సంస్థ అని గర్వంగా సగర్వంగా చెప్పుకోగలుగుతున్నామండి. అంత నమ్మకం, మీరు కూడా మా మీద అంత నమ్మకం ఉంచినందుకు కృతజ్ఞతతో మేము కూడా మీకు మరింత సర్వీస్ నేను అందించాలని ముందుకెళ్తా ఉన్నాను. మీ యొక్క బ్లెస్సింగ్స్, మీ యొక్క ఆదరాభిమానాలు నాకు ఎల్లవెల్ల ఉండాలని కోరుకుంటున్నాను. ఇటువంటి ప్రాపర్టీస్ నేను ఇంకా తీసుకొచ్చి మీ ముందు పెట్టాలనే ఆలోచనతోనే నేను ముందుకెళ్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, Budget Mama Group కి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే property Eluru one town Satyanarayana theatre దగ్గర ఉన్నటువంటి ఇండివిజువల్ హౌస్ అనమాట.
తూర్పు ఫేసింగ్లో.
ఈ ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉందండి. ఎనభై ఐదు గజాల్లో నిర్మించినటువంటి ఈ ఇల్లు సుమారుగా పదహారు సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి ఇల్లు అనమాట. ఇల్లు అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది. చిన్న చిన్న మోడిఫికేషన్స్ అవి చేసుకుంటే కనుక హౌస్ అనేది చాలా న్యూ లుక్తో అయితే కనిపిస్తుందండి. ఓకే, సో ఎంట్రన్స్ చూసుకుంటే అయితే మనకి బైక్ పార్కింగ్ పెట్టుకున్న స్పేస్ ఉంది. అదేవిధంగా ఆగ్నేయంలో స్టెప్స్ ఇచ్చారు. సో ఎంట్రీ, ఇంట్లోకి ఎంట్రీ అవ్వగానే మనకి చిన్న హాల్ వస్తుంది. దానికి అటాచబుల్గా లెఫ్ట్ సైడ్లో కిచెన్ అయితే ఆగ్నేయంలో ఉండడం జరిగిందనమాట. ఓకేనండి, కిచెన్లోనే మనకి పూజ మందిర్ కూడా ఫిక్స్ చేయడం జరిగిందండి వాళ్ళకి. సో కిచెన్ చూసుకుంటే చక్కగా స్పేసెస్గా ఉంది. సో అన్ని వస్తువులు, ఎన్ని వస్తువులు ఉన్నా కూడా చక్కగా ఇందులో పెట్టడం జరిగిందనమాట. ఫ్రిడ్జ్ కూడా లోపల పెట్టుకున్నారు. సో చక్కటి స్పేస్ అయితే కిచెన్ కిచెన్లో ఉండడం జరిగిందనమాట. సో బెడ్రూమ్లో చూసుకుంటే కనుక మనం ఇక్కడ మంచాన్ని గమనించవచ్చు. నడవడానికి స్పేస్ ఉంది. అదేవిధంగా సోఫా కూడా వేసుకున్నారండి. అంటే ఎక్కువ వస్తువులు ఉండడం వల్ల ఇక్కడ హౌస్ అనేది చాలా చిన్నగా కనిపిస్తూ ఉంటుందండి. మీకు ఎక్కువ వస్తువులు ఉండటం వల్ల కొంచెం చిన్నగా కనిపిస్తూ ఉంది. హౌస్ అయితే బాగానే ఉంటుందండి. ఎనభై ఐదు గజాల్లో ఉందండి హౌసు. మనకి ఏలూరు సత్యనారాయణ థియేటర్ దగ్గరే ఈ హౌస్ అయితే ఉండడం జరిగిందనమాట, వాకబుల్ డిస్టెన్స్లోనే. ఓకేనండి. సో బెడ్రూమ్ నుంచి డైరెక్ట్గా నార్త్ వైపు ఉన్నటువంటి వాల్కి ఒక గుమ్మం కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఆ గుమ్మం అయితే కనుక మనం బయటికి వెళ్తే బయట సందు ఇవన్నీ కనిపిస్తుంది. ఓకేనండి. అక్కడి నుంచి మనం బ్యాక్ సైడ్కి వస్తే కనుక ఇక్కడ మరొక రూమ్ అయితే ఉండటం జరిగిందనమాట. బీరువా ఇవన్నీ కూడా వీళ్ళు ఇక్కడ అలమర్చుకోవడం జరిగిందనమాట. ఓకేనండి. కబోర్డ్స్ కూడా ఉన్నాయి, మీరు ఇక్కడ గమనించవచ్చు. సో డ్రెస్సింగ్ టేబుల్ కానివ్వండి, కబోర్డ్స్ కానివ్వండి, బీరువా కానివ్వండి, ఇవన్నీ కూడా వీళ్ళు ఇక్కడ చక్కగా అమర్చుకున్నారండి. సో చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయండి. ఖచ్చితంగా వర్క్స్ లేవు, రిపేర్స్ లేవు అని మాత్రం నేను చెప్పను. ఒకవేళ మీకు మీ ఫ్యామిలీతో కనుక వస్తే కనుక డైరెక్ట్గా చూపిస్తాను. ఈ బ్యాక్ సైడ్ వచ్చేసేపటికి ఈ ఏదైతే రెస్ట్ రూమ్స్ ఉన్నాయో వీటికి పైన రేక్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. ఈ చివరి హాల్ వరకు, చివరి రూమ్ వరకు కూడా సీలింగ్ ఉంది. ఆ చివర ఈ రెస్ట్ రూమ్స్కి మాత్రమే మరి రేక్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో బాత్రూము, అదేవిధంగా లెట్రిను, అదేవిధంగా మరి వాష్ ఏరియా మూడు కూడా సెపరేట్గా ఉన్నాయండి. మూడు మూడు గదుల్లాగా చక్కగా సెపరేట్గా ఉండడం జరిగిందనమాట. బాగుంది. సో ఇది వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి బాత్రూమ్ అనమాట. అదేవిధంగా ట్యాప్ కనెక్షన్స్ కానివ్వండి అన్నీ కూడా చక్కగా దీనికి ఉండడం జరిగిందనమాట. ఓకేనండి, మనకి ఇది Eluru సిటీ సెంటర్లో ఉండటం వల్ల ఇది ఎవరైతే జాబ్ హోల్డర్స్ కానివ్వండి, బిజినెస్ చేసే వాళ్ళు కానీ ఎవరికైనా సరే ఈ ఇల్లు అనుకూలంగా ఉంటుంది. ఇల్లు అయితే చాలా మంచి ప్లేస్లో ఉందండి, సిటీ సెంటర్లో ఉంది, సత్యనారాయణ థియేటర్ దగ్గరలో ఉంది. హౌస్ బాగుందండి. ఎవరికైనా నచ్చితే కనుక ఇమీడియట్గా కాంటాక్ట్ అవ్వండి, పూర్తి వివరాలు అందిస్తాం. Thank you.